నమస్కారం మిత్రులారా, Sleep Stories teluguకి స్వాగతం. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఒక సామాన్య రాజమిస్త్రిగా జగన్నాథ దేవాలయం కట్టడంలో పాల్గొనడం ఎంత కష్టమో? రోజుకు పద్దెనిమిది గంటల శ్రమ, స్వర్గంలో దేవుడికి నివాసం కట్టుతున్న భావనతో ప్రతిరోజూ మనుగడ కోసం పోరాటం. నేను మీ నరేటర్. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన చారిత్రక ప్రయాణంలో బయలుదేరబోతున్నాం. గంగావంశ రాజుల కాలంలో అనంతవర్మన చోడగంగ దేవుడి కలలు మరియు కళింగ దేశంలో జరిగిన అద్భుతమైన దేవాలయ నిర్మాణ గాథ. మీరు ఎక్కడ నుండి ఈ కథ వింటున్నారో కమెంట్స్లో చెప్పండి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం లేక ప్రపంచంలో ఎక్కడైనా. మా కథలు మీ నిద్రలేని రాత్రులకు సహాయం చేస్తున్నాయా? మీ అనుభవం కమెంట్స్లో షేర్ చేయండి. మా కథలు మీకు శాంతినిస్తాయి, జ్ఞానం పెంచుతాయి మరియు మంచి నిద్రకు దారితీస్తాయి. కాబట్టి మీ హెడ్ఫోన్స్ పెట్టుకుని కంఫర్టబుల్ పొజిషన్లో సెటిల్ అయ్యి మనతో ఈ చారిత్రక ప్రయాణంలో వచ్చేయండి. కల్పించుకోండి, పన్నెండో శతాబ్దం, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేవడం. మీ పేరు రామయ్య. మీరు ఒక రాజమిస్త్రి. కళింగదేశంలో పురీ ఒడ్డున భగవాన్ జగన్నాథుడికి దేవాలయం కట్టే పవిత్రమైన పనిలో నిమగ్నమై ఉన్నారు. ప్రతిరోజూ మొనదేన్న చీకటిలోనే లేచి గంగానదిలో స్నానం చేసి మందిర పని మొదలుపెట్టాలి. మీకు తెలుసా, ఆ కాలంలో గడియారాలు లేవు. కాబట్టి సూర్యుడి స్థానం చూసి పక్షుల శబ్దాలు వింటే సమయం అంచనా వేయాలి. అలాగే మీరు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేయాలి. ఎందుకంటే ఇది కేవలం దేవాలయం కాదు, ఇది స్వర్గంలో దేవుడికి నివాసం. ప్రతి రాయి, ప్రతి నిర్మాణ భాగం పూర్ణ శ్రద్ధతో, భక్తితో చేయాలి. మీకు తెలుసా, ఆ రోజుల్లో కాంక్రీట్ మిక్సర్స్ లేవు, జేసీబీ లేవు, క్రేన్స్ లేవు. అన్నీ చేతులతోనే, మానవ శక్తితోనే భారీ రాళ్లను, కొన్ని టన్నుల బరువున్న రాళ్లను ఎత్తి తీసుకెళ్లడం మీ దైనందిన పని. ఒక రాయిని గని నుండి తీసి దాన్ని దేవాలయం వరకు తీసుకురావాలంటే కనీసం యాభై మంది కార్మికులు కావాలి. ఆ రాయిని రోలర్లపై వేసి నెమ్మదిగా, చాలా జాగ్రత్తగా లాగాలి. మీ చేతుల్లో రోజూ రక్తం కారుతూ ఉంటుంది. కాని మీరు ఆగిపోలేరు. ఎందుకంటే రాజు అనంతవర్మన చోడగంగ దేవుడు చెప్పాడు, ఈ దేవాలయం నా జీవితకాలంలోనే పూర్తి కావాలి. అంతేకాకుండా మీరు సిమెంట్ లేకుండా ఇటుకలను ఒకదానితో ఒకటి కలపాలి. ఎలాగంటే ఇనుము కొకిలు తయారుచేసి దాన్ని రాళ్లలో పొదిగి కలుపుతారు. అప్పుడు మాత్రం నిర్మాణం గట్టిగా ఉంటుంది. మీకు అనిపిస్తుంది, ఈ పని ఎప్పుడు ముగుస్తుంది అని. కాని మీకు తెలుసు, మీరు కేవలం రాజమిస్త్రి కాదు, మీరు దేవుడికి ఇల్లు కట్టే పవిత్రమైన పనిలో భాగస్వామి.
ప్రతిరోజు సాయంత్రం కాళ్లలో నొప్పులతో, చేతుల్లో గాయాలతో ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు గోపురం వైపు చూస్తారు. అది రోజురోజుకూ ఎత్తుగా పెరుగుతుంది. మీకు గర్వంగా అనిపిస్తుంది, కాని అలసటతో కూడా అనిపిస్తుంది. భార్య వండిన అన్నం తింటూ మీరు అనుకుంటారు, రేపు మరో రోజు, మరో పద్దెనిమిది గంటల పని. కాని అది దేవుడి పని. రాత్రిపూట మీరు కలలు కనేవారు పూర్తయిన దేవాలయాన్ని. భగవాన్ జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర వారందరూ అందమైన రథాలపై కూర్చుని లక్షల భక్తుల మధ్య ప్రయాణం చేస్తున్నట్లు. ఆ కలలు మీకు శక్తినిస్తాయి. మరుసటి రోజు మరలా లేచి అదే కష్టమైన పనులు చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే మీకు తెలుసు, మీరు చేస్తున్న పని కేవలం రాయిని రాయిపై వేయడం కాదు, మీరు చరిత్రను రూపొందిస్తున్నారు. అలాగే మీ దినచర్య కొనసాగుతుంది. దుర్గం పర్వతాల నుండి రాళ్లను తెచ్చి నెమ్మదిగా, ఓపికగా, ప్రేమతో, భక్తితో స్వర్గంలో దేవుడికి నివాసం కట్టుతున్నారు. మీ జీవితంలో కష్టాలు చాలా ఉన్నాయి. కాని ఒక గొప్ప ఉద్దేశ్యం కోసం జీవించే సంతృప్తి, అది మీకు అన్నింటికంటే విలువైనది. ఆ తర్వాత సంవత్సరాలు గడిచిపోయాయి. మీ కష్టపడి కట్టిన దేవాలయం లక్షల మందికి ఆశ్రయమయ్యింది. మీ పేరు ఎవరికీ తెలియకపోవచ్చు, కాని మీ శ్రమ, మీ భక్తి శతాబ్దాలపాటు గుర్తుండిపోయింది. ఇప్పుడు మనం వెనుకకు వెళ్ళిపోదాం. పదకొండు వందల ముప్పై ఐదు సంవత్సరానికి గంగా వంశరాజు అనంతవర్మన చోడగంగా దేవుడి కథకి. అనంతవర్మన అప్పుడే కళింగదేశ సింహాసనం మీద కూర్చున్నాడు. ఒక రాత్రి గాఢనిద్రలో ఉన్నప్పుడు అతనికి ఒక అద్భుతమైన స్వప్నం వచ్చింది. స్వప్నంలో నీలవర్ణంతో పసుపు వస్త్రాలు ధరించి, కమలాలాంటి కళ్లతో భగవాన్ శ్రీకృష్ణుడు లేక జగన్నాథుడు రాజు ముందు కనిపించాడు. అనంతవర్మ అని దేవుడు చెప్పాడు, నాకొక గృహం కట్టించు, పురి సముద్ర తీరంలో. అక్కడ నేను, నా అన్నయ్య బలభద్రుడు, నా చెల్లెలు సుభద్రతో కలిసి వసిస్తాను. ప్రపంచంలోని అన్ని భక్తులను కలవాలని అనిపిస్తోంది. రాజు అనంతవర్మన ఆ స్వప్నంలోనే దేవుడి పాదాలపై పడిపోయాడు. స్వామీ, మీ ఆజ్ఞ నా తలమీద, కాని నాకు తెలియాలి ఎలాంటి దేవాలయం కట్టాలో. అప్పుడు జగన్నాథుడు మరల మాట్లాడాడు. ఒక అద్భుతమైన దేవాలయం. దాని గోపురం ఆకాశాన్ని తాకేలా ఎత్తుగా. అందులో ఒక రహస్యం దాచి ఉంచు. సుదర్శన చక్రాన్ని దాని గోపురం మీద ఉంచు.
అది అయస్కాంత శక్తితో నిండి ఉంటుంది. పక్షులు దాని దగ్గరికి రాలేవు. ఇది ఒక అద్భుతమవుతుంది. అలాగే స్వప్నం మాయమైంది. రాజు కళ్ళు తెరుచుకున్నాడు. తనకు చెమట పట్టింది. హృదయం వేగంగా కొట్టుకుంటుంది. ప్రధానమంత్రులను పిలిచి దేశంలోని గొప్ప వాస్తుశిల్పులను సమకూర్చాడు. దేవుడే ఆజ్ఞాపించాడు, మనం జగన్నాథ దేవాలయం కట్టాలి. కాని ఇది సామాన్య దేవాలయం కాదు. ఇది ప్రపంచంలోనే అతి గొప్ప దేవాలయమవ్వాలి. కాని అప్పుడే కళింగ దేశంపై ఆపదలు వచ్చాయి. ఉత్తరాన నుండి కొన్ని సుల్తాన్ సైన్యాలు దండెత్తాయి. దక్షిణాన నుండి చోళరాజులు దాడి చేయాలని సన్నాహాలు చేశారు. అనంతవర్మన రెండు పనులు ఏకకాలంలో చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకవైపు దేవాలయ నిర్మాణం, మరొకవైపు శత్రువులతో యుద్ధం. ప్రతిరోజూ ఉదయాన లేచిన వెంటనే దేవాలయ నిర్మాణ స్థలానికి వెళ్లి కార్మికులతో మాట్లాడేవాడు. వారి కష్టాలు వింటాడు, అవసరమైన సహాయం చేసేవాడు. అలాగే మధ్యాహ్న సమయంలో సైన్యాన్ని సిద్ధం చేసి శత్రు దండయాత్రలను తిప్పికొట్టేవాడు. సాయంత్రం తిరిగి వచ్చి దేవాలయ పనులను పర్యవేక్షిస్తాడు. రాజుకు తెలుసు, ఈ దేవాలయం కేవలం ఒక నిర్మాణం కాదు. ఇది కళింగదేశ గర్వానికి, ప్రజల ఆధ్యాత్మిక జీవనానికి కేంద్ర బిందువవుతుంది. కాని సమస్యలు రోజురోజుకూ పెరుగుతున్నాయి. యుద్ధాలకు అధిక ఖర్చు, దేవాలయ నిర్మాణానికి లక్షలాది రూపాయలు రాజకోశం దాదాపు ఖాళీ అవుతోంది. ప్రజలను పన్నుల భారంతో ఇబ్బంది పెట్టకూడదని అనుకున్న అనంతవర్మన తన వ్యక్తిగత ఆస్తులను, రాణి ఆభరణాలను కూడా అమ్మేశాడు దేవాలయ నిర్మాణం కోసం. ఒకరోజు యుద్ధంలో తీవ్రంగా గాయపడి మంచంపై పడుకున్న అనంతవర్మన రాణిని చూసి చెప్పాడు, నేను చనిపోవచ్చు, కాని దేవాలయం మాత్రం ఆగిపోకూడదు. మా కుమారుడు కేశవదేవుడు ఈ పనిని కొనసాగించాలి. రాణి కన్నీళ్లతో, మహారాజా, మీరు చనిపోయే మాట ఎందుకు అంటున్నారు? దేవుడే మిమ్మల్ని రక్షిస్తాడు అని చెప్పింది. కాని అనంతవర్మన మరల స్వప్నంలో జగన్నాథుణ్ణి చూశాడు. భయపడకు, నీ జీవిత లక్ష్యం నెరవేర్చుకునే వరకు నేను నిన్ను కాపాడుతాను అని దేవుడు చెప్పాడు. వేడుకలకు దేవుడి అనుగ్రహంతో అనంతవర్మన త్వరగా కోలుకున్నాడు. మరల దేవాలయ నిర్మాణం మొదలుపెట్టాడు. అప్పుడు ఒకరోజు కార్మిక నాయకుడు వచ్చి చెప్పాడు, మహారాజా, సుదర్శన చక్రం రెడీ అయ్యింది. కాని అది రెండు టన్నుల బరువు. దాన్ని రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తున ఉన్న గోపురం మీదకు ఎలా తీసుకెళ్లాలో మాకు తెలియడం లేదు. అనంతవర్మన ఆలోచనలో పడిపోయాడు. ప్రార్థన చేశాడు. మరల జగన్నాథుడు స్వప్నంలో కనిపించి.
మట్టిని పోగుచేసి దేవాలయం చుట్టూ కొండలాగా ఎత్తు చేయించు. ఆ మట్టి కొండపై చక్రాన్ని లాగించు, తరువాత మట్టిని తీసేయించు అని చెప్పాడు. అలాగే సుదర్శన చక్రం గోపురం మీదకు చేరుకుంది. అది ఒక అద్భుతమయ్యింది. పక్షులు దాని దగ్గరికి రాలేకపోయాయి. ఎందుకంటే దానిలో అయస్కాంత శక్తి ఉంది. చివరకు దేవాలయం పూర్తి అయ్యింది. అనంతవర్మన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి మూర్తులను దేవాలయంలో ప్రతిష్ఠించాడు. మొదటి రథయాత్రలో లక్షలాది మంది భక్తులు వచ్చారు. అనంతవర్మన కన్నీళ్లతో, దేవుడా, మీ కోరిక నెరవేర్చాను అని ప్రార్థించాడు. ఆ రాత్రి మరల జగన్నాథుడు స్వప్నంలో వచ్చి, అనంతవర్మ, నీవు కేవలం దేవాలయం కట్టలేదు, భవిష్యత్తు తరాలకు ఆధ్యాత్మిక కేంద్రం కట్టావు. ఈ దేవాలయం వేల సంవత్సరాలు నిలబడుతుంది. కోట్లాది మంది భక్తులు దీవెనలు పొందుతారు అని చెప్పాడు. అనంతవర్మన దేవుడికి కృతజ్ఞతలు చెప్పి తన జీవిత లక్ష్యం నెరవేర్చుకున్న సంతృప్తితో శాంతిగా నిద్రపోయాడు. ఇప్పుడు మనం వెళ్ళిపోదాం జగన్నాథ దేవాలయంలో దాగిన అద్భుతమైన రహస్యాలలోకి, వాస్తుశిల్పం యొక్క అపూర్వమైన గోప్యతలలోకి. మొదటి రహస్యం సుదర్శన చక్రం గురించి. ఆ రెండు టన్నుల బరువున్న చక్రం రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తున గోపురం మీద ఎలా నిలబడుతోంది? పన్నెండో శతాబ్దంలో క్రేన్స్ లేని కాలంలో ఆ భారీ చక్రాన్ని అంత ఎత్తుకు ఎలా తీసుకెళ్లారు? పురావస్తు శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. వారు కనుగొన్న విషయం చాలా ఆశ్చర్యకరమైనది. వాస్తుశిల్పులు దేవాలయం చుట్టూ మట్టిని పోగుచేసి కృత్రిమ కొండలాగా తయారు చేశారు. ఆ మట్టి కొండపై వేలాది మంది కార్మికులు చక్రాన్ని నెమ్మదిగా రోజులు పట్టి లాగేసుకెళ్లారు. చివరకు చక్రం గోపురం మీద నిలబడిన తరువాత మట్టిని తీసేశారు. కాని ఇంకో రహస్యం ఉంది. ఆ చక్రంలో అయస్కాంత లక్షణాలు ఉన్నాయి. ఎలాగంటే పక్షులు ఆ చక్రం దగ్గరికి రాలేవు, ఆ చుట్టూ ఎగరడం కూడా చెయ్యలేవు. శాస్త్రవేత్తలు పరిశోధించారు. వారు కనుగొన్నది, ఆ చక్రం తయారీలో ఉపయోగించిన ఇనుములో ప్రత్యేకమైన అయస్కాంత గుణాలు ఉన్నాయి. అవి పక్షుల నావిగేషన్ సిస్టమ్ను గందరగోళపరుస్తాయి. అంతేకాకుండా గోపురం దిగువన ఉంది మరొక అద్భుతం. దేవాలయంలోకి వెళ్ళిన వెంటనే మీకు అనిపిస్తుంది గొప్ప శీతలత్వం. వేసవిలో కూడా దేవాలయం లోపల చల్లగా ఉంటుంది. ఈ రహస్యం వెనుక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వాస్తుశిల్పుల అద్భుతమైన ఇంజనీరింగ్ ఉంది. దేవాలయం కింద భాగంలో గాలి ప్రవహించే రహస్య మార్గాలు ఉన్నాయి. అవి సముద్రం నుండి చల్లని గాలిని లోపలికి తెస్తాయి. మరొక రహస్యం, దేవాలయం నీడ గురించి ఏ సమయంలో అయినా మీరు దేవాలయం చుట్టూ తిరిగినా గోపురం నీడ కనిపించదు. ఎందుకు? ఈ విషయాన్ని అధ్యయనం చేశారు వాస్తుశిల్పులు. సూర్యుడి కదలికను, భూమి భ్రమణాన్ని లెక్కగా పెట్టి దేవాలయం దిశను నిర్ణయించారు. దానివల్ల గోపురం నీడ ఎల్లప్పుడూ దేవాలయం కింద దాగిపోతుంది. ఇంకా దేవాలయం లోపల ధ్వనిశాస్త్రం గురించిన అద్భుతాలు ఉన్నాయి. గర్భగుడిలో నిలబడి మీరు గుసగుసలాడినా దేవాలయం లోపల ఉన్న ప్రతి వ్యక్తికి వినిపిస్తుంది. అలాగే ఒక వింత లక్షణం, రోజూ రాత్రి పదకొండు గంటలకు దేవాలయంలో ఒక రకమైన వింత శబ్దం వినిపిస్తుంది. స్థానిక ప్రజలు చెప్పుకుంటారు, అది దేవుడు నిద్రలేవడానికి వస్తున్న శబ్దమని. శాస్త్రవేత్తలు పరిశోధించారు. ఆ శబ్దం దేవాలయం లోపల గాలి మరియు రాయిల మధ్య ఏర్పడే కంపనల వల్ల వస్తుందని తేల్చారు. కాని అది ఎందుకు కేవలం పదకొండు గంటలకే వస్తుంది? అది ఇంకా రహస్యంగా ఉంది. మరొక ఆశ్చర్యకరమైన విషయం, దేవాలయంలోని రాయిల రంగు వివిధ సమయాలలో వివిధ రంగులుగా కనిపిస్తుంది. తెల్లవారుజామున గులాబీ రంగు, మధ్యాహ్నం పసుపు రంగు, సాయంత్రం కాషాయ రంగు. ఈ రంగు మార్పుల వెనుక రాయిలో ఉన్న ప్రత్యేకమైన ఖనిజాలు ఉన్నాయి. అవి వివిధ కాంతి తరంగాలను వివిధ రకాలుగా ప్రతిబింబిస్తాయి. అంతేకాకుండా దేవాలయంలోని చెక్కడాలు గురించి ప్రతి గోడపై వేలాది మందిని చెక్కారు. కాని ఆ చెక్కడాలలో ఒక్క రెండు ముఖాలు కూడా ఒకేలాగా లేవు. ప్రతి ముఖం వేరువేరుగా, వేర్వేరు భావోద్వేగాలతో చెక్కారు. ఇంకొక రహస్యం, దేవాలయ నిర్మాణంలో ఉపయోగించిన ఇనుము కొకిలు వ్యవస్థ. రాళ్లను ఒకదానితో ఒకటి కలుపుతారు. కాని ఆ కొకిలులు ఎనిమిది వందల సంవత్సరాలుగా తుప్పు పట్టలేదు. ఎందుకు? పరిశోధనలో తేలింది, ఆ ఇనుములో ప్రత్యేకమైన కాంస్య మిశ్రమం ఉంది. అది తుప్పును నిరోధిస్తుంది. అంతేకాకుండా సముద్రపు లవణ గాలిలో కూడా నిలబడుతుంది. దేవాలయం కింద భూగర్భంలో రహస్య గదులు ఉన్నాయని ప్రజలు చెప్పుకుంటారు. అక్కడ పురాతన గ్రంథాలు, బంగారు నిధులు దాచిపెట్టి ఉన్నాయని. కాని భారతీయ పురావస్తు శాఖ ఆ గదులను తెరవడానికి అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే దేవాలయం నిర్మాణానికి నష్టం వాటిల్లకూడదని. అలాగే రథయాత్రల సమయంలో భారీ రథాలు నలభై ఐదు టన్నుల బరువుతో నడిచే దారిలో రాయిలు పగిలిపోవు. ఎందుకు? దాని వెనుక రహస్యం. వాస్తుశిల్పులు రథయాత్ర మార్గంలో ప్రత్యేకమైన రాళ్లను వేశారు. అవి కఠినమైనవి మరియు అధిక బరువును తట్టుకోగలవు. చివరకు దేవాలయంలోని అతిపెద్ద రహస్యం, దేవుల మూర్తులను ప్రతి పన్నెండు సంవత్సరాలకు కొత్తవిగా మార్చుతారు. పాత మూర్తులను కరిగిపోయే చెట్టు కింద పాతిపెట్టుతారు.
ఆ సంప్రదాయం ఎనిమిది వందల సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఎందుకు మూర్తులను మార్చుతారు? దాని వెనుక ఉంది దైవిక రహస్యం. దేవుడు కొత్త రూపంలో, కొత్త కాయంలో భక్తులతో కలుసుకోవాలని అనుకుంటాడని భక్తుల విశ్వాసం. ఈ విధంగా జగన్నాథ దేవాలయం కేవలం ఒక దేవాలయం కాదు, అది భారతీయ వాస్తుశిల్పం, ఇంజనీరింగ్, శాస్త్రం, ఆధ్యాత్మికత అన్నింటికీ అద్భుతమైన సాక్ష్యం. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఎంత అధునాతన జ్ఞానం కలిగి ఉన్నారో ఈ దేవాలయం చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళిపోదాం జగన్నాథ దేవాలయం చుట్టూ ఏర్పడిన సంక్లిష్టమైన సామాజిక వ్యవస్థలోకి. అక్కడ రాజులు, బ్రాహ్మణులు, వ్యాపారులు, కార్మికులు అందరూ ఒకేసారి జీవించే అద్భుతమైన ప్రపంచంలోకి. దేవాలయం పూర్తయిన తరువాత రాజు అనంతవర్మన చోడగంగదేవుడు ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ దేవాలయంలో కులభేదాలు ఉండవు. ప్రతి భక్తుడు ఏ కులం నుండి వచ్చినా జగన్నాథుడి దర్శనం చేసుకోవచ్చు. ఇది అప్పటికి చాలా విప్లవాత్మకమైన నిర్ణయం. ఎందుకంటే ఇతర దేవాలయాలలో కుల వ్యవస్థ కట్టుదిట్టంగా ఉండేది. కాని జగన్నాథ దేవాలయంలో రాజు నుండి రైతు వరకు అందరికీ సమాన హక్కులు ఇచ్చాడు. దేవాలయం చుట్టూ వేర్వేరు సామాజిక వర్గాల ప్రజలు నివసించేవారు. దాసా అని పిలిచేవారు దేవాలయ సేవకులను. వారు తమ జీవితాలను పూర్తిగా దేవుడి సేవకు అంకితం చేశారు. రాజకుటుంబ సభ్యులు ప్రతిరోజూ పెందల కొడుకులాగా దేవాలయానికి వచ్చేవారు. వారికి సామాన్య భక్తులకి ఎలాంటి తేడా లేకుండా అందరూ దేవుడి ముందు సమానంగా నిలబడేవారు. దేవాలయం యొక్క ఆర్థిక వ్యవస్థ అప్పటిదానికి చాలా అధునాతనమైనది. రోజుకు వేలాది మంది భక్తులు వచ్చేవారు. వారందరూ వారి స్తోమత ప్రకారం విరాళాలు ఇచ్చేవారు. ధనిక వ్యాపారులు బంగారు నాణేలు, వెండి పాత్రలు, రత్నాలు దానం చేసేవారు. సామాన్య రైతులు వరిబస్తాలు, కూరగాయలు, పాలు తెచ్చేవారు. పేద కార్మికులు కూడా తమ శ్రమతో దేవాలయ పనులు చేసేవారు. దేవాలయ పరిపాలనలో ప్రత్యేకమైన వ్యవస్థ ఉండేది. ముప్పై ఆరు రకాల సేవలు ఉండేవాయి. ప్రతి సేవకు ప్రత్యేకమైన కుటుంబాలను నియమించేవారు. ఈ వ్యవస్థ తరతరాలుగా వారసత్వంగా కొనసాగేది. రాజు తనను తాను దాసరత్న అని పిలుచుకునేవాడు. అంటే జగన్నాథుడి దాసుడు. రాజకీయ నిర్ణయాలు తీసుకునే ముందు దేవుడిని సంప్రదించేవాడు. దేవాలయంలో రోజుకు యాభై ఆరు రకాల భోగాలు సిద్ధం చేసేవారు. వేలాది మంది వంటవారు వేర్వేరు కులాలకు చెందినవారు.
ఒకే చోట కలిసి పనిచేసేవారు. ఇది అప్పటి కాలానికి అసాధారణమైన విషయం. దేవాలయం చుట్టూ వ్యాపారులు, కళాకారులు, హస్తకళాకారుల వీధులు ఉండేవి. అక్కడ రోజురోజుకు వేలాది మంది పిల్గ్రిమ్స్ వచ్చేవారు. వారికి ఆహారం, వసతి, అన్ని రకాల సేవలు అందేవి. రథయాత్రల సమయంలో సామాజిక వ్యవస్థలో మరింత గొప్ప మార్పులు కనిపించేవి. రథాలను లాగడంలో రాజు నుండి రైతు వరకు అందరూ పాల్గొనేవారు. అప్పుడు కులభేదాలు, ఆర్థిక తేడాలు అన్నీ మరిచిపోయేవారు. రాజు అనంతవర్మన రథయాత్రల్లో రథం ముందు చీపురు చేసేవాడు. రాణి సాధారణ మహిళలతో కలిసి రథం వైపు పూలు చల్లేది. ఇది చూసి ప్రజలకు అనిపించేది, దేవుడి ముందు అందరూ సమానమని. దేవాలయ ఆర్థిక వ్యవస్థలో మరొక ప్రత్యేకత అన్నదానం. రోజుకు వేలాది మంది భక్తులకు ఉచిత భోజనం, కులభేదం లేకుండా అందరూ ఒకేచోట కూర్చుని తినేవారు. ఈ అన్నదానం వ్యవస్థ కేవలం దాతృత్వం కాదు, సామాజిక సమీకరణం, కులభేదాలను తొలగించే గొప్ప సాధనంగా పనిచేసేది. దేవాలయంలో మహిళలకు కూడా గొప్ప స్థానముండేది. దేవదాసీలు కేవలం నర్తకీలు కాదు, వారు దేవాలయ పరిపాలనలో ముఖ్యమైన పాత్ర పోషించేవారు. వారికి గ్రామాలు, భూములు దానంగా ఇచ్చేవారు. దేవాలయం చుట్టూ చదువుకున్న బ్రాహ్మణులు వేదాలు చెప్పేవారు. కాని అదే సమయంలో సాధారణ ప్రజలకు కూడా దేవుడి కథలు మరాఠీలో, తెలుగులో, తమిళంలో చెప్పేవారు. అంతా అర్థమవ్వేలా. రాత్రిపూట దేవాలయం లోపల ప్రత్యేకమైన వాతావరణం ఉండేది. దేవుడిని నిద్రపుచ్చే వేళ పాట్లు పాడేవారు, లోరీలు చెప్పేవారు. అప్పుడు దేవాలయం మాతృత్వంతో నిండిపోయేది. కాలక్రమేణా దేవాలయం చుట్టూ మొత్తం పట్టణం అభివృద్ధి చెందింది. పురి పట్టణం దాదాపుగా జగన్నాథ దేవాలయం కోసమే జీవించేది. రోజుకు వేలాది మంది వేర్వేరు రాష్ట్రాల నుండి వచ్చేవారు. దేవాలయం పరిపాలనలో రాజులు సామాజిక న్యాయం కోసం ప్రత్యేక దృష్టి పెట్టేవారు. దేవాలయ ఆదాయంలో గణనీయమైన భాగం పేదవారికి, అనాథలకు, వికలాంగులకు సహాయంగా ఖర్చు పెట్టేవారు. శిల్పకారులు, వాస్తుశిల్పులు దేవాలయం చుట్టూ తమ కుటుంబాలతో నివసించేవారు. వారి పిల్లలు తల్లిదండ్రుల కళలను నేర్చుకుని మరింత అభివృద్ధి చేసేవారు. ఈ విధంగా జగన్నాథ దేవాలయం చుట్టూ ఒక చిన్న భారతదేశం ఏర్పడింది. అక్కడ వేర్వేరు కులాలు, వేర్వేరు భాషలు మాట్లాడేవారు, వేర్వేరు వృత్తులు చేసేవారు, అంతా కలిసి జీవించేవారు. దేవాలయం కేవలం ప్రార్థన చేసే చోటు కాదు, సామాజిక సమీకరణకు, కుల సమానత్వానికి, ఆర్థిక వ్యవస్థకు కేంద్ర బిందువైంది.
గంగావంశ రాజుల కాలంలో ఈ సామాజిక విప్లవం నెమ్మదిగా కళింగదేశం అంతటా వ్యాపించింది. ప్రజలు అర్థం చేసుకున్నారు, దేవుడి ముందు అందరూ సమానమని. శతాబ్దాలు గడిచిపోయినా జగన్నాథ దేవాలయంలో ఈ సంప్రదాయాలు కొనసాగుతూనే ఉన్నాయి. నేటికి రథయాత్రల సమయంలో కోట్లాది మంది భక్తులు వచ్చేవారు. అందరూ ఒకేసారి జై జగన్నాథ అని కేకలు వేస్తూ దేవుడి ముందు సమర్పించుకుంటారు. మిత్రులారా, ఈ ప్రయాణంలో మనం చూశాం, ఎనిమిది వందల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఎంత కష్టపడారో, ఎంత గొప్ప కలలు కన్నారో. వారి శ్రమ, వారి భక్తి, వారి కళాత్మక ప్రతిభ అన్నీ కలిసి ఒక అమర చరిత్రను సృష్టించాయి. ఆ రోజుల్లో రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే కార్మికులు, కలిన సుల్తాన్లతో యుద్ధాలు చేస్తూనే దేవాలయం కట్టే రాజులు, రెండు టన్నుల బరువున్న చక్రాన్ని ఆకాశానికి చేరువగా తీసుకెళ్లే వాస్తుశిల్పులు, కులభేదాలను మరచిపోయి కలిసి జీవించే ప్రజలు. మనం ఈరోజు సౌకర్యవంతమైన ఇళ్లల్లో మెత్తటి మంచాలపై పడుకుని ఈ కథలు వింటున్నాం. ఎయిర్ కండిషన్తో, గొప్ప వైద్య సౌకర్యాలతో అంతా సులభంగా అందుబాటులో ఉంది మనకు. కాని ఆ కాలంలో జీవించిన వారు తమ కష్టాలను మర్చిపోయి భవిష్యత్ తరాలకు అమృతమైన వారసత్వం వదిలిపెట్టారు. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం కమెంట్స్లో మీ రిక్వెస్ట్స్ వేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. గంగా వంశరాజుల కలలు, కార్మికుల శ్రమ, వాస్తుశిల్పుల కళాప్రాతిభ అన్నీ మీ నిద్రలలో మధురమైన జ్ఞాపకాలుగా మారనివ్వండి. మంచి నిద్ర మిత్రులారా.